నమస్తే, the 9 news కి స్వాగతం. విజయనగరం జిల్లా చీపురుపల్లి నియోజకవర్గంలో అంగరంగ వైభవంగా జరుగుతున్న కొణిదెల పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు, జనసేనాని పుట్టినరోజు వేడుకలు జన సైనికులు అంగరంగ వైభవంగా జరిపారు. జనసేనాని పుట్టినరోజు వేడుకలు సందర్భంగా చీపురుపల్లిలో వెలిసిన శ్రీ శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారి గుడికి వెళ్లి జనసేనాని పేరిట పూజలు నిర్వహించారు జన సైనికులు. అనంతరం చీపురుపల్లిలో 3 రోడ్ల జంక్షన్లో కూటమి నాయకులు కేక్ కట్ చేశారు. గరివిడిలో జనసేనాని పార్టీ కార్యాలయం ప్రారంభించిన జనసేన చీపురుపల్లి ఇన్ఛార్జ్ విసనగిరి శ్రీనివాస్. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
Happy birthday, Deputy CM. Happy birthday, Deputy CM. Happy birthday, Deputy CM.
ఒకసారి అలా చూడండి, ఇలా చూడాలి. స్మార్ట్ వన్స్ మోర్ అలా ఉండండి. ఇంకా ఇలా చూడండి. అందరూ కెమెరా చూడండి సార్, అందరూ కెమెరా చూడాలి. ఓకే చూడండి. అలా చూడండి. ఓకే, అలా చూడండి అన్నయ్య. ఇలా చూడండి అన్నయ్య. అలా చూడాలి.
ముందుగా మీడియా మిత్రులకి నమస్కారాలు తెలుపుకుంటున్నాం. ఈరోజు డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. అలాగే ఈరోజు గరివిడి మండలంలో ఎట్ల రావణ గారి ఆధ్వర్యంలో పార్టీ ఆఫీస్ ఓపెనింగ్ అవడం జరిగింది. అలాగే పారిశుద్ధ్యం కార్మికులకి అతను స్వచ్ఛందంగా చీరలు పంపిణీ చేశాం. అలాగే ఈరోజు చీపురుపల్లి నియోజకవర్గంలో బెడ్ క్యాంపులు అన్నీ జరుగుతున్నాయి, అన్నిటికీ వెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ నుంచి మనం చీపురుపల్లి కనకమహాలక్ష్మి అమ్మవారి టెంపుల్కి వెళ్ళి పవన్ కళ్యాణ్ పేరు మీద పూజలు చేయిస్తాం. అలాగే రాష్ట్రం మొత్తం కూడా ఈరోజు అధినేత పవన్ కళ్యాణ్ గారు చేసిన మంచి పనులకి అందరం కూడా పాల్పడి ప్రతి ఒక్కరు పాల్గొని రక్తదానం కానీ అన్నదానం కానీ మంచి మంచి కార్యక్రమాలు హాస్పిటల్లో పళ్ళు గట్టి పంచడం కానీ.
గరివిడి మండలంలో ఈరోజు జనసేన పార్టీ ఆఫీసు ఓపెన్ చేసుకోవడం జరిగింది. దీనికి కూటమి సభ్యులందరూ, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ గరివిడి నాయకులందరూ కూడా హాజరయ్యారు. మాకు మంచి సపోర్ట్ ఇచ్చారు. అందరం కలిసి పార్టీ ఆఫీస్ ఓపెన్ చేసుకున్నాం. ఈ సందర్భంగా జనసేన అధినేత అయినటువంటి శ్రీ పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు ఈరోజు కావటం, ఆయన పుట్టినరోజు మేము జరుపుకోవడం మా పూర్వజన్మ సుకృతంగా మేము భావిస్తున్నాం. తర్వాత వచ్చేసి ఆయన రెక్కల కష్టంతో ప్రతి రూపాయి, ఆయన నెలకొచ్చిన జీతం కూడా పిల్లలకి చదువుల కోసం అని చెప్పేసి పిఠాపురంలో ఖర్చు పెడుతున్నారు. మన వంతు సాయం ఏదో ఒకటి పార్టీకి బలోపేతం చేయడానికి ఈ గరివిడి మండలంలో నా వంతు సాయం ఎల్లవేళలా ఏదో ఒకటి నేను ఏదో కార్యక్రమం, మంచి కార్యక్రమాలు చేస్తాను. కూటమి అందరి సభ్యుల సమక్షంలోనే చేస్తాను. ఈ పార్టీని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి. 10 మంది ఇంకా కొత్త కొత్త వాళ్ళందరూ.